హాయ్ పిల్లలు, welcome to Oye Honey channel. ఈరోజు కథ వినడానికి అందరూ సిద్ధంగా ఉన్నారా? అనగనగా ఒక పల్లెటూరు పచ్చని చెట్లు పొలాలతో అందంగా ఉండేది. ఈ గ్రామంలో రమ్య, రాజు అనే ఇద్దరు మంచి స్నేహితులు ఉండేవారు. రాజు వయసు 7 సంవత్సరాలు, రమ్య వయసు 6 సంవత్సరాలు. వాళ్ళు చాలా చిలిపిగా ఆతృతగా ఉండేవారు. ఇద్దరు చెరువు దగ్గరకు వెళ్ళి ఆడుకుందాం అనుకుంటారు. కానీ రాజు ఇంట్లో వాళ్ళకి చెప్పి వెళ్దాం అంటాడు. సరే అని ఇద్దరు ఇంటికి వెళ్ళిపోతారు. కానీ ఇద్దరు ఈ విషయాన్ని ఇంట్లో చెప్పడం మర్చిపోతారు. మరుసటి రోజు ఆడుకోవడానికి వెళ్లే ముందు రమ్య వాళ్ళ అమ్మ రాజేశ్వరి ఆడుకోవడానికి దూరంగా వెళ్ళొద్దు, జాగ్రత్తగా ఆడుకోండి అని చెప్పగా, సరే అమ్మా దూరంగా వెళ్ళను అని చెప్పి రమ్య రాజు జతగా ఆడుకుంటూ సీతాకోక చిలుకల్ని పట్టుకోవాలనే ప్రయత్నంలో చెరువు వరకు వస్తారు. చెరువులో ఉన్న తామర పువ్వులను చూసి ఆనందంతో ఆశ్చర్యపోయి ఆ దృశ్యాన్ని చూస్తూ సంతోషపడతారు. ఇంతలో రమ్యకు మట్టితో బొమ్మలు చేద్దామని మట్టిని తీయడానికి చెరువు బురదలోకి వెళ్తుంది. రాజు వద్దు అని అన్నా వినకుండా చెరువులోకి వెళ్తుంది. ఆ క్రమంలో రమ్య బురదలోకి జారిపోతుంది. రాజు తనను కాపాడడానికి ప్రయత్నించి రాజు కూడా చెరువులో జారిపోతాడు. అలా వారిద్దరూ జారిపోవడాన్ని అటుగా వెళ్తున్న ఒక రైతు చూసి వారిద్దరిని పైకి లాగి రమ్య వాళ్ళమ్మకు అప్పగిస్తాడు. రాజేశ్వరి వారిద్దరిని శుభ్రపరిచి బట్టలు మార్చి దగ్గర కూర్చోబెట్టుకుని, అలా దూరంగా వెళ్ళి ఆడకూడదు కదా, ఆ పెద్ద ఆయన చూశారు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఎంత పెద్ద ప్రమాదం జరిగేది, అందుకే దూరంగా వెళ్ళొద్దు అని చెప్పింది. రాజేశ్వరి చెప్పిన మాటలకు ఇద్దరూ సరే అన్నారు. ఇక దూరంగా వెళ్ళి ఆడమమ్మా అని చెప్పారు. అప్పటి నుండి ఇద్దరు ఇంటికి దగ్గరలోనే ఆడుకునేవారు. అయితే మంచి స్నేహం అనేది ఉండడం వల్లే కదా వారి మధ్య వారిద్దరూ ఒకరినొకరు కాపాడుకోగలిగారు. బాగుందా పిల్లలు కదా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you పిల్లలు.